మా గిరిజన ప్రాంతాల్లో ఎక్కడ చూసినా ఈ మొక్క అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అరకు, పాడేరు, చింతపల్లి ఈ ఏరియాల్లో మీరు ఎక్కడ చూసినా ఈ యొక్క మొక్క అయితే కనిపిస్తూనే ఉంటుంది. ఈ పంటకైతే ప్రపంచ మార్కెట్లో కూడా బాగానే డిమాండ్ ఉంది. ఈ సంవత్సరం కూడా ఈ కేజీ 500 నుంచి 650 రూపాయల దాకా అయితే వెళ్ళిందండి. అదేనండి మిరియాల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం మనం. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం మొక్కనైతే నాటుకోవాలి. నాటుకున్న తర్వాత అది 10-15 రోజుల తర్వాత ఈ యొక్క చిగుర్లు చిన్న చిన్నగా చిగుర్లు వస్తాయన్నమాట. అవి సిల్వర్ ఓక్ ట్రీస్కి అయితే పాక్కుంటూ పైన ఎక్కడం జరుగుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చెట్లను అయితే పాక్కుంటూ ఎక్కుతాయి అన్నమాట. మేమైతే ఈ తోటను 10 సంవత్సరాల క్రిందట వేసాము. చూడండి ఏ విధంగా కాపు అయితే కాసిందో. మిరియాలను అయితే కాఫీకి అంతర పంటగా వేసుకుంటామండి. మనం కాఫీ నీడ కోసం సిల్వర్ చెట్లు అయితే నాటుకోవడం జరుగుతుంది. అదే సిల్వర్ చెట్టుకు మనం ఈ యొక్క మిరియాలను అయితే నాటుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ప్రజెంట్ చూస్తున్న ఈ మిరియాలు అయితే చాలా లేతగా ఉన్నాయండి. 2-3 నెలల తర్వాత మనం అయితే కోసుకోవచ్చు. పండు పూర్తిగా పండిన తర్వాతే మనం పళ్ళనైతే కోసుకోవాలండి, లేదంటే దిగుబడి తక్కువ వస్తుంది. చూడండి, ఈ విధంగా పండిన తర్వాతే మనం కోసుకోవాల్సి ఉంటుంది అనమాట. నేనైతే టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుంది, స్పైసీ స్పైసీగా. అలాగే ఈ మధ్యకాలంలో ఆగస్టు 9వ తారీఖున ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మిరియాల గురించి మరియు కాఫీ గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది.
లేదు, దీన్ని లాజికల్ గా తీసుకెళ్ళాలి మీరు చెప్పినట్టు. దీని మీద నిలబడుకొని పైకి వెళ్ళి ఎంత చెట్టు ఉంటే అంత
అవును సార్.
చూస్తున్నారు కదా, మనం సిల్వర్ చెట్టు ఎక్కేటప్పుడు ఎప్పుడైనా చాలా జాగ్రత్తగా ఉండాలండి.
చెట్టు ఎక్కి దానిపైన కట్ చేసుకుని కిందకు
సిల్వర్ చెట్టుకి నిచ్చెనైతే ఫిట్ చేసి తర్వాత తాడుతో గట్టిగా కట్టుకోవాలి.
ప్రతి చోట.
ఆ తర్వాత మనమైతే ఈ యొక్క పళ్ళను సేకరించుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలండి, లేదంటే పడిపోయే ప్రమాదం కూడా ఉంది. చూస్తున్నారు కదా, ఈ యొక్క బ్రదర్ అయితే మనం పళ్ళను ఈ విధంగా సేకరిస్తున్నాడు. ఈ విధంగా పళ్ళనైతే సేకరించుకొని ఇంటికైతే పట్టుకొచ్చేసామండి. ఇప్పుడైతే మనం ఈ యొక్క పళ్ళను, గింజలను ఆ కాడ నుంచి వేరు చేసుకోవాలి. వేరు చేసుకొని ఇదిగో ఈ విధంగా పక్కనైతే పెట్టుకుంటున్నాము. చిన్నపిల్లలు పెద్దోళ్ళని సంబంధం లేకుండా అందరం అయితే పని చేసుకుంటున్నామండి ఇంట్లో. అది కూడా సాయంత్రం 8 తర్వాత అండి. పగలంతా మిరియాల చెట్ల నుంచి సేకరించుకుని సాయంత్రం అయితే 8 తర్వాత ఈ విధంగా మేమైతే కాడల నుంచి గింజలను అయితే వేరు చేస్తున్నామండి. వీటిని అయితే బాగా ఎండలో ఆరబెట్టిన తర్వాత ఆ తర్వాత అమ్మకానికి అయితే తీసుకెళ్తామండి. ప్రజెంట్ అయితే చూడండి ఏ విధంగా ఉన్నాయో. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మేము బ్యాగ్లో మిరియాలను అయితే స్టోర్ చేసుకుంటున్నామండి. వీటిని రేపు పొద్దున్నే మేము ఎండలో ఆరబెట్టాల్సి ఉంటుంది.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా వేరు చేసుకున్న గింజలను అయితే మేము బ్యాగ్లో వేసుకున్నాం. బ్యాగ్లో వేసుకున్న తర్వాత ఒకసారి వెయిట్ చూద్దామని వెయిట్ కూడా చూసాము. వెయిట్ చూస్తే మొత్తానికి 410 కేజీల దాకా వచ్చింది. ఈ 410 కేజీలని మేమైతే ఆరబెట్టడం జరిగింది. మిరియాలు అయితే నల్లగా మారిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. సో మేమైతే రేపైతే ఆరబెట్టుకోబోతున్నాం. ఆరబెట్టుకున్న తర్వాత మళ్ళీ వెయిట్ ఎంత వచ్చిందో చెక్ చేయాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదండి, మా ఇంట్లో అయితే 40x40 టర్పలిన్ ఉంది. అదైతే టెర్రస్ పైకి మోసుకొచ్చాను. దాన్ని అయితే మేము అమ్మ నేను కలిసి ఆరబెట్టేసాం అనమాట. టర్పలిన్ అయితే తీసుకొచ్చానండి. ఇంకా మిరియాలు అవి కూడా తీసుకురావాలి కదా, సో మళ్ళీ కిందకి వెళ్ళిపోయాను. మిరియాలు కూడా ఈసారి మొత్తం అన్ని టెర్రస్ పైకి అది నడిపేయాల్సి ఉంటుంది. అవన్నీ నడిపేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఏ విధంగా ఆరేసుకోవాలో. ఈ మిరియాలను అంతటిని అయితే ఇప్పుడు నేను పైన టెర్రస్ పైకి తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. నేను ఒక్కడనే మోస్తున్నానని చూసి అమ్మ అత్త ఇద్దరు కూడా వచ్చేసారు మోయడానికైతే. మొత్తానికైతే టెర్రస్ పైకి మొత్తం అంతా షిఫ్ట్ చేసేసుకున్నామండి. టెర్రస్ పైన అయితే అన్నయ్య ఉన్నారు. అన్నయ్య అయితే బరువు అది దించడానికి సహాయం అది చేస్తున్నారు. సో తెచ్చుకున్న ఈ మిరియాలనంతా ఇప్పుడు ఆ టార్బన్ పైకి అయితే మేము టెర్రస్ పైన అయితే మొత్తం పార్చుకోవాల్సి ఉంటుందండి. అయితే ఆరబెట్టాల్సి ఉంటుందండి. ఈ విధంగా మొత్తం అయితే మేము తెచ్చి పెట్టుకున్నాం పైన. సో ఇప్పుడు నేను అమ్మ అత్త కలిసి మొత్తం అయితే ఆరబెడుతున్నాం. ఇదంతా కింద నుంచి చూస్తున్న నానేమో మీరు ఎప్పుడు ఆరబెడతారా ఈ విధంగా ఆరబెడితే అని చెప్పి కింద నుంచి అయితే పట్టె పట్టుకొచ్చారు. పొలం అది దమ్ము చేసిన తర్వాత లెవెల్ చేసుకుంటాం కదండి, ఆ పట్టె అయితే పట్టుకొచ్చారనమాట. దాంతో ఒకసారి ఇంకా లెవెల్ అది చేశారు. అలా వితిన్ 1-2 మినిట్స్లో కంప్లీట్ చేశారనమాట. లాస్ట్లో ఒక డైలాగ్ వేశారు, పిల్లలరా మీరంతా అన్నారనమాట సరదాగా. సో ఈ విధంగా ఆరవేసుకున్న తర్వాత గింజలు అనేవి నల్లగా మారిపోవడం జరిగిందండి. ఆ తర్వాత వాటిని అయితే వితిన్ 2 డేస్లోనే మేము అమ్మేయడం జరిగింది. 90 కేజీలు అయితే రావడం జరిగిందండి. 48,000 రూపాయలకి అమ్మేశాం.
చిరిగిపోతే కవర్ చిరిగిపోయి
స్టార్టింగ్లో అమ్మడం వల్ల కేజీ 550 రూపాయలకి అమ్మామండి. తర్వాత సీజన్ ఎండింగ్లో అయితే 650 రూపాయల వరకు పలికింది కేజీ. మన ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.